ఓం గంగణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం శివాయ గురువే నమో నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ, క్రీం మహాకాళికాయ నమో నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ, ద్రాం దత్తాత్రేయాయ నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. రాధాకృష్ణాయ నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. వీక్షకులకందరికీ కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది. పరమేశ్వరుడు ఆరాధన, దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు, హోమాది కార్యక్రమాలు, అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది. కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము, ఈ యొక్క సిద్ధ స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల, నది స్నానం చేయడం వల్ల, సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారు. ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్షవత్తి విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు. మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా ఓం నమ శివాయ, శివాయ గురువే నమః, ఓం నమ శివాయ, శివాయ గురువే నమః ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు. కావున గురు కటాక్షం లభిస్తుంది, మోక్ష ప్రాప్తి లభిస్తుంది, అపమృత్యు దోష నివారణ కలుగుతుంది. ఈ యొక్క పంచాక్షరి నామ జపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, జీవన్ముక్తి కలుగుతుంది, మోక్ష సిద్ధి కలుగుతుందని చెప్పేసి కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా, పుణ్యప్రదమైన మాసంగా, శివకేశవులకి ఇద్దరికి కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది. కృత్తికా నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రధానంగా కృత్తికా నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతనే భక్తిగా, శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది, కుబేరత్వం లభిస్తుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది, జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి. జ్ఞాత జ్ఞాత కృతాః మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజాంచ కరిష్యేత్. ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కానీ ఇహ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుకు రసంతో మరియు మారేడు పత్రితోటి ఈ యొక్క లక్షపత్రి పూజ ఆచరించడం కానీ, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం కానీ, తేనెతో అభిషేకం చేసుకోవడం కానీ, నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం కానీ, వట్టివేరు అనేది ఉంటుంది. వట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం, ఆ వట్టివేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వరాయ నమో నమః. పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. పుత్రాన్ పౌత్రాన్ పపౌత్రాన్ దేహిమే పరమేశ్వరాయ నమో నమః అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో ఎవరైతే కనుక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన, మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో, శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది, పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది. ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు. ఈ యొక్క విష్ణు ఆలయంలో, విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివనామస్మరణ చేయమని చెప్తారు. తద్వారా మీకంతా కూడా శివకేశవులకి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి. ఎవరికి ఏ దేవతలకు కూడా భేదం లేదు, దేవతలంతా కూడా ఒకటే, అందరూ కూడా వరాలు ఇచ్చే దేవుళ్ళే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు. మనం చేసుకున్న కర్మాన్ని బట్టి, మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మ జన్మాంతరమైన కర్మాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు, యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి శక్తి లభిస్తూ ఉంటుంది. తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది. తద్వారా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. వాజపేయ శాంతపన బ్రహ్మయజ్ఞాతి శతసహస్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరుడికి అభిషేకం మాత్రం చేతనే లభిస్తుంది, పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది, విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా మీరంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా పూర్వ పూర్వభద్ర నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు, మీనరాశిలో సంచారం చేస్తున్నారు. సూర్య భగవానుడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఆ నీచ స్థానంలో సంచారం చేయడం, తులారాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారన్నమాట. నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఈ యొక్క అంగారకుడు అంతా కూడా ఈ యొక్క కర్కట ప్రధానంగా చూసుకుంటే వృశ్చిక రాశిలో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృశ్చిక రాశిలో ప్రవేశం చేస్తారు. అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది. మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు. మరియు వక్రగతి, రుజోమార్గం, వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో అత్యంత బలంగా ఉంటారు, అత్యంత శుభుడుగా ఉంటారు. ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అతిచారంలో సంచారం చేయడం, మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరియు ఇక్కడ నీచస్థానంలో శుక్ర భగవానుడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు. శుక్ర భగవానుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్ర భగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది. నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. శుక్ర శుక్ర భగవానుడు, సూర్య భగవానుడు, బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది. ఇక్కడ శుక్ర భగవానుడు అంతా కూడా తన స్వక్షేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు. బుధ శుక్రుడు కలయిక జరుగుతుంది. మరియు బుధ భగవానుడు అంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతంలో అంతా కూడా మారడం జరుగుతుంది. ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన, శివకేశవుల ఆరాధన విశేషంగా చేసుకోవడం, మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశీర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము, తేజోవంతమైన మాసం. మార్గశీర్ష మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారో దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం, దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయాయ నమో నమః, అత్రిపుత్రాయ అనసా అనసూయ సుతయే నమో నమః. ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగాస్వామి అయిన అనగాస్వామి అయిన దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయాయ గురు శరణం మమ్మ అనే నామాన్ని చేసుకోవడం వల్ల, దత్తాత్రేయాయ గురు శరణం మమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించడం మాత్రం చేతనే భగవంతుడంతా కూడా భక్తవత్సలుడు స్మరించడం మాత్రం చేతనే భోగభాగ్యాది సమృద్ధి, అష్టైశ్వర ప్రాప్తి, మోక్షసిద్ధి లభించే విధంగా అనుగ్రహిస్తాడు. అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది. దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మక నివాసిత్యత్వం దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రేయ లోకంలో, బ్రహ్మలోకంలో, పరబ్రహ్మలోకంలో స్థిర నివాసంగా ఉంటారు. మోక్ష సిద్ధికి లభిస్తుంది, అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాస ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. పరిహారం కూడా చెప్తాం, మీరంతా కూడా పరిహారం ఆచరించండి. మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు, పరమేశ్వరుడి అభిషేక హోమాది కార్యక్రమాలు, లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీఠం ద్వారా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీ యొక్క జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం. రాజశ్యామల యజ్ఞాధికరతలు, పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశుపత హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క మరియు వారాహిదేవి హోమాది కార్యక్రమాలు కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకు నివారణ చేయడం జరుగుతుంది. ఆర్థిక సమస్యలు కానీ, మీకు ఈ యొక్క కుటుంబ సమస్యలు కానీ, వివాహ యోగం కోసమైనా కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. సంప్రదించండి. తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అనంత పుణ్య ప్రాప్తి కలుగుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి జాతకులకి ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా ద్వితీయ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది. అతిచారంలో మార్పు అంతా కూడా చూసుకుంటే అత్యంత పుణ్యప్రదంగా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అత్యంత యోగకరంగా మారడం జరుగుతుంది. లాభసాటిగా మీకు ధనయోగం కారకంగా అవుతుంది. ధనకారకుడైన బృహస్పతి అంతా కూడా ద్వితీయ స్థానంలో ధనస్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా నల్లనూలు దానం చేసుకోవడం, తైలాభిషేకం చేయించడం శ్రేష్టంగా ఉంటుంది. మీరంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేయించాలి. ప్రధానంగా ద్రాక్షరసంతో, నారికేల జలంతో, తేనెతోటి, ఆవునేతోటి ఈ యొక్క అభిషేక హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల కార్తీక మాసంలో శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది. ఓం నమ శివాయ, శివాయ గురవే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల మిథున రాశి జాతకులకి ఈ మాసంలో శ్రేష్టంగా అష్టేశ్వర ప్రాప్తి, మాసాంతంలో మీకంతా కూడా దత్తాత్రేయ అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి లభిస్తుంది. ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. ప్రధానంగా వ్యాపారంలో మార్పులు జరగడం కానీ జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ఈ యొక్క ప్రణాళికబద్ధంగా మీ జీవన విధానం ఉంటే కనుక వ్యాపారంలో అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి మార్పు, ధనస్థానంలో మార్పు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళకు కూడా లాభసాటిగా ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో వాళ్ళకు కూడా లాభసాటిగా ఉంటుంది. ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా లాభసాటిగా ఉంటుంది. మరియు ఇక్కడ చూసుకుంటే ఎవరైతే కనుక కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తున్నారో మీకు అంతా కూడా మంచి యోగకరంగా ఉంటుంది. కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసే వాళ్ళు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా అంగారకుడి మార్పు అంతా కూడా తన స్వక్షేత్రమైన వృశ్చిక రాశిలో మార్పు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. సూర్య మరియు అంగారక కలయిక అంతా కూడా లాభసాటిగా ఉంటుంది. మీకంతా కూడా మీరు ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా నలము దానం చేసుకోవడం మరియు బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. బృహస్పతి కనుక మీ జన్మజాతకంలో బలహీనంగా ఉంటే జన్మజాతక వశాత్తు మీరంతా లగ్నచక్ర వశాత్తు బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది.
ఈ యొక్క పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకాన్ని చేయించండి మరియు లక్షపత్రి పూజని ఆచరించండి. మీకు గోత్రనామాలతో లక్షపత్రి పూజ చేయించడం వల్ల కోటి యజ్ఞ ఫలితం కలుగుతుంది. ఈ యొక్క తద్వారా మీకు అంతా కూడా అనంత పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా అన్నదానానికి విశేషంగా పుణ్యప్రాప్తి చెప్పడం జరుగుతుంది. ఎవరైతే గనక కార్తీక మాసంలో అన్నదానం చేస్తారో ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే అన్నదానం చేయించడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఉసిరిక దీపాన్ని అంతా కూడా దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. అన్నదానం చేయడం, బ్రాహ్మడికంతా కూడా ప్రధానంగా దీపదానం చేయడం కానీ మరియు ఇక్కడ పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం చేయించుకోవడం కానీ యోగకరంగా ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఏదైనా దేవాలయంలో శంఖాన్ని దానం చేయాలి. దక్షిణావృత శంఖాన్ని అభిషేక నిమిత్తం అంతా కూడా దానం చేయడం వల్ల అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది. పరమేశ్వరుడు దేవాలయంలో ఈ యొక్క మరియు విష్ణుమూర్తి దేవాలయంలో కానీ శివకేశవుడు ప్రీతికరంగా ఈ పూజ కార్యక్రమాలు చేయించుకోవడం యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క మహావిష్ణువు ప్రీతికరంగా విష్ణు సంబంధిత దేవాలయంలో, రామాలయంలో కానీ, వెంకటస్వామి దేవాలయంలో కానీ, లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కానీ ఆడిచ్చిన పసుపుని దానం చేసుకోవడం, ఈ యొక్క తులసి మాలను సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేయాలి. మీరంతా కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.